మొత్తానికి నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తం ఇవాళ ఈ టాపిక్లో ఆ, తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి bhu bharati పేరిట గత ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీలో ఆ dharani portal పేరుగా రద్దు చేసినటువంటి పాత భూములను పట్టాలెక్కబోతున్నాయా? అసలు ఈ bhu bharati అంటే ఏంటిది? అసలు bhu bharati వల్ల ప్రయోజనాలు ఏంటిది? ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఇవాళ మనకు అంబేద్కర్ జయంతి సాక్షిగా ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ దీన్ని పోర్టల్ని రిలీజ్ చేశారు అండ్ గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ నెల నుంచి మొత్తానికి వరుసగా ఉద్యోగాల నోటిఫికేషన్లు జారీ అవుతాయని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేసి ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసు తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి bhu bharati పేరిట గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల్లో మిస్టేక్స్ ని గమనించి ప్రభుత్వం మొత్తానికి ఈ bhu bharati ఎవరికైతే ఆ సర్కారు భూములు ఉన్నటువంటి అంటే చాలా రోజులుగా ఆ పట్టాలో ఉండి కూడా లావణ్య పట్టా ఉండి తదితర కారణాల వల్ల పోడు భూములుగా మారబడ్డటువంటి భూములన్నీ కూడా పట్టాలు ఎక్కబోతున్నాయి. దీనికి సంబంధించి వందేళ్లుగా ఈ ఆ భూములన్నీ కూడా ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలి, ప్రతి ఒక్కరికి ఈ భూమికి సంబంధించి ఆ ప్రతి ఇన్ఫర్మేషన్ తెలియ తెలియాలని చెప్పేసి ఆ చాలా డీటెయిల్స్ అన్ని ఇవాళ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొత్తానికి దీనికి సంబంధించి ఆ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి విధి విధానాలు కావచ్చు అండ్ bhu bharati చట్టం యొక్క వివరాలు కావచ్చు అండ్ ఎలా ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అండ్ భూమి యొక్క విస్తీర్ణం ఎంత ఉంది, మొత్తానికి ముప్పై మూడు జిల్లాల వారీగా, అన్ని మండలాల వారీగా, అన్ని గ్రామాల వారీగా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. ఇందులో ఎటువంటి సందేహాలు ఉన్నా డౌట్స్ ఉన్నా తెలియజేయండి అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి. Thanks for watching. జై.